మాజీ మంత్రి, నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరు నగరం 47వ డివిజన్లో పర్యటించారు. డివిజన్ కార్పొరేటర్ పొట్లూరి రామకృష్ణ ఆచార్య ఆధ్వర్యంలో ఎమ్మెల్యేకి స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే డివిజన్లో పర్యటించారు. ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుని సత్వరమే పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు. ఈ క్రమంలో డివిజన్లోని మహిళలు మా డివిజన్లో రోడ్లు, కాలువలు వేయించావు నాయనా, మ‌ళ్లీ నిన్నే గెలిపించుకుంటాం నాయనా అంటూ ఎమ్మెల్యే అనిల్‌ని ఆశీర్వదించారు.
కూడా నువ్వే వస్తావయ్యా. మాకు కాలువలు లేవు, ఈ రోడ్లు లేవు, మాకు ప్రతి ఒక్కటి బాగా చేసావు.
శ్రీ లలితా రుద్ర మహాయజ్ఞం అక్టోబర్ 15వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ వరకు 45 రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 9848088925.